కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల మీద దురాగతాలు కావచ్చు, మిడిల్ ఆఫ్ the డేలో పట్టపగలు హత్యలు చేయడం కావచ్చు, ఇది జరుగుతూ ఉంది. ఖమ్మంలో కూడా మొన్న సామినేని రామారావు గారు అని కార్యకర్త ఉంటే ఆయన మర్డర్ జరిగింది, సిపిఐ నాయకుడు ఉంటే ఆయన మర్డర్ జరిగింది. ఇంతవరకు కనీసం దాని మీద ముందడుగు లేదు. నేను నిన్నగాక మొన్న పోయి వచ్చిన ఒక మైనారిటీ పదిహేడు సంవత్సరాల మైనారిటీ తీరని అబ్బాయిని, పదిహేడు సంవత్సరాల అబ్బాయిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి జూబ్లీహిల్స్లో మూడు రోజులు పెట్టుకున్నారు. తర్వాత అబ్బాయిని కొడితే అతను వెన్నుపూస అంతా పాడైపోయింది. ఏమైంది అని అడుగుదామంటే కూడా డీజీపీ గారు ఇంతవరకు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. సో మేమేమంటా ఉన్నామంటే ఏవైతే ఈ హత్యలు పెరుగుతా ఉన్నాయో, క్రైమ్ పెరుగుతా ఉందో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందే. శాంతి భద్రతల విషయంలో అయితే మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు. నేను మొన్నటి నుంచి హైదరాబాద్లో ఎక్కడ తిరిగినా కూడా రెండు ప్రాబ్లమ్స్ పెద్ద ఎత్తున చెప్తున్నారు. ఒకటి కుక్కలు కరిచేటటువంటి ప్రాబ్లం, అన్ని చోట్ల బాగా కుక్కలు ఉన్నాయి, వాటిని కనీసం పట్టేటటువంటి పరిస్థితి లేదు. రెండు, గంజాయి విపరీతంగా పెరిగిపోయింది. డ్రగ్స్ గంజాయి తాగి ఆడవాళ్ళు పోతుంటే ఎక్కడికక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఈ రెండు విషయాల్లో ఫెయిల్ అయిన తర్వాత ప్రభుత్వం ఉన్నా లేనట్టే. కాబట్టి డీజీపీ గారు నేను మళ్ళొకసారి కోరుతున్నాను, మొత్తం హైదరాబాద్లో పెరుగుతున్నటువంటి డ్రగ్స్ ప్రాబ్లం కావచ్చు, కుక్కల బెడద కావచ్చు, మహిళలకు రక్షణ లేకపోవడం కావచ్చు, దీని మీద మాత్రం చర్యలు తీసుకోవాలి.
రిటైర్డ్ అయిన ఉద్యోగులకు పెన్షన్ ఇవ్వడానికి డబ్బులు లేవు, ప్లస్ జనాలకి పేద ఒకటి మళ్ళీ మీరు చాలా తక్కువ వస్తారు కాబట్టి కారణానికి అందుకోసం అడుగుతున్నా.
అన్నీ ఒకటేసారి అడిగితే ఎట్లా? నేను
అంటే ఈ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమం చేపట్టారు, friendly foot match football match. దానికి పది లక్షల రూపాయలు ఒక ఫోటో తీసుకోవడానికి అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. దీని మీద మీరు ఏమైనా స్పందిస్తారు? అవసరమా ఈ ఫుట్బాల్ మ్యాచ్?
నేనేమంటున్నా అంటే హైదరాబాద్ని డెఫినెట్గా ఇంటర్నేషనల్ మ్యాప్లో పెట్టాలి, మంచి ఈవెంట్స్ చేయాలి, తప్పులేదు. కానీ అట్ the same time పేదవాళ్ళని పట్టించుకోకుండా చేసే కార్యక్రమాలు మాత్రం కరెక్ట్ కాదు. ఎక్కడ పోయినా హైదరాబాద్లో చెత్త పేరుకపోయింది, మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాం. నువ్వు మంచినీళ్ళు ఇవ్వలేనప్పుడు గ్లోబల్ సిటీ ఎట్లయితావు? మంచినీళ్ళు ఇస్తే కదా, पीने का पानी दिए तो आप ग्लोबल सिटी बनते, कुछ भी बनते, न्यूयॉर्क बनते, सिंगापुर बनते. जब तक साफ सुथरा पानी नहीं दे पा रहे हो आप कुछ भी करो, ढोंगी है. कौन सा भी गवर्नमेंट होने दो, डेवलपमेंट कैसा हुआ बोले तो पानी आए तो डेवलपमेंट, पानी नहीं आ रहा, उस पर गौर करो. हम आज कारवान कॉन्स्टिट्यूंसी में दौरा कर रहे हैं. पिछले चार दिनों से हैदराबाद में तेलंगाना जागृति जनमबाटा चल रहा है. हैदराबाद डिस्ट्रिक्ट के तीन तीन कॉन्स्टिट्यूंसीज एक एक दिन में हम दौरा कर रहे हैं. आज कारवान में है, फिर यहाँ से हम चंद्रायनगुट्टा भी जा रहे हैं और बहादुरपुरा भी जा रहे हैं. ये तीन कॉन्स्टिट्यूंसीज का आज दौरा है. तो आज पहले कारवान में बाबू घाट हम गए थे, वहाँ पे बीआरएस के सरकार में भी और कांग्रेस के सरकार में भी बहुत सारे वायदे किए थे, लेकिन आज हालत ऐसा है कि बापू घाट के पास ड्रग्स लेने वाले और अलग अलग इलीगल काम करने वाले रोज वहाँ पे आके वहाँ का माहौल बिगाड़ रहे हैं. लेकिन सरकार कोई भी इंटरेस्ट लेके वहाँ सिक्योरिटी रखने का या कुछ वहाँ डेवलपमेंट करने का प्लान नहीं कर रहे. एक सौ पचास फीट गांधी स्टैचू लगाते बोल के पचपन करोड़ रुपए सैंक्शन हुए बोले, आज तक उसके बारे में कोई भी कुछ नहीं.